Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము రెడ్ సాయిల్ మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే వెరీ ప్రైమ్ లొకేషను. మనకు Meerkhanpet Village, Kandukur Mandal, Ranga Reddy District వస్తుంది. చుట్టూ ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ వేటి ఉంటుంది ల్యాండ్కి. టోటల్గా త్రీ ఏకర్స్ ఉంది. పక్కన కావాలనుకుంటే ఇంకా టూ ఏకర్స్ కూడా అవైలబుల్గా ఉంది సేల్కి. మూడు ప్లస్ రెండు ఐదు ఎకరాలు. లేదు అనుకుంటే మూడు ఎకరాలు సపరేట్గా తీసుకోవచ్చు, కావాలంటే రెండు ఎకరాలు కూడా తీసుకోవచ్చు. ఇది మనకి హెచ్ఎండిఏ లిమిట్స్లో వస్తుంది. మనకు నియర్ బైలో అమెజాన్ డాటా సెంటర్ ఉంటుంది. Future city and fourth city ఏదైతే ఉందో దా ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు నాగార్జున సాగర్ హైవేలో బొంగులూరు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి ట్వెల్వ్ నుంచి చూసుకుంటే నలభై కిలోమీటర్లు, అలాగే ఆగపల్లి నుంచి చూసుకుంటే పదిహేను కిలోమీటర్లు, యాచారం నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఇక్కడ శ్రీశైలం హైవేలో తుక్కుగూడ నుంచి చూసుకుంటే ఇరవై ఏడు కిలోమీటర్లు, కొత్తూరు ఎక్స్ రోడ్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. Crystal clear title, crystal clear property, new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. ఇది జోన్ వచ్చేసి ఆర్ వన్ జోన్ వస్తుంది. మనకు డాంబర్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అవుతుంది. అలాగే మనకు డాంబర్ రోడ్ నుంచి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. జోన్ వచ్చేసి ఆర్ వన్ జోన్ వస్తుంది. ఇది మనకు హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉంటుంది. చుట్టూ ప్రీకాస్టింగ్ అయితే వేసి ఉంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి మూడు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. మూడు ఎకరాలు అంటే మూడు ఎకరాలు ఇప్పిస్తాను. అలాగే రెండు ఎకరాలు కావాలంటే రెండు ఎకరాలు కూడా ఇప్పిస్తాను. రెండు ఎకరాలు అనేది దీని పక్కనే ఉంటుంది. టోటల్గా ఐదు ఎకరాలు తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఐదు ఎకరాల గురించి కూడా కాల్ చేయొచ్చు. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేస్తే నేను మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి తొందరగా సేల్ చేసి పెడతాను. Thank you thank you for watching this video friends.